శంషాబాద్ కి అతి దగ్గరలో 22,000కే చదరపు గజం, 22 ఎకరాల్లో మంచి ప్లాటెడ్ ప్రాజెక్ట్. ఈ నంబర్ కు కాల్ చేయండి.
Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అల్పపీడన ముప్పు పొంచి ఉన్నట్లుగా వాతావరణ శాఖ తెలిపింది. ఈ క్రమంలోనే పలు జిల్లాలకు వర్ష సూచనను తెలియజేసింది విపత్తుల నిర్వహణ సంస్థ. ఇక తీరం వెంబడి గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడనున్న నేపథ్యంలో రాష్ట్రంలో రానున్న 3 రోజులు పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ రోణంకి కూర్మనాథ్ హెచ్చరికలు జారీ చేశారు. మే 26వ తేదీన అల్లూరి సీతారామరాజు, గుంటూరు, కర్నూలు, కృష్ణా, అనంతపురం జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడనున్నట్లు తెలిపారు. అంతేకాక అల్లూరి సీతారామరాజు, ఎన్టీఆర్, పల్నాడు, ప్రకాశం, నంద్యాల జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు, మిగతా జిల్లాల్లో పలుచోట్ల తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వెల్లడించారు. వర్షాలు మాత్రమే కాకుండా ఈదురుగాలులు కూడా వీచే అవకాశం ఎక్కువగా ఉండనుందని, అందుకే హోర్డింగ్స్, చెట్ల కింద శిథిలావస్థలో ఉన్న భవనాల వద్ద నిలబడకుండా సురక్షిత ప్రాంతాల్లో ఉండాలంటూ హెచ్చరికలు జారీ చేశారు. ఇక పిడుగులతో కూడిన వర్షాలు పడనున్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఇప్పటి నుంచే రైతులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలంటూ సూచనలు జారీ చేశారు.